అలాగే భక్తులందరికీ మనవమ్మ, పదహారు రోజుల పండుగ రోజు స్వామివారి ఉండి లెక్కింపు కార్యక్రమం ఉంటుంది. ఈ పరకామణి సేవకి రావ రావాలనుకున్నటువంటి భక్తులందరూ కూడా రావచ్చు. ఆ పదహారు రోజుల పండుగ రోజు పరకామణి సేవలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించుకొని వెళ్ళొచ్చమ్మా.
శ్రీ సీతారాముల వారి కళ్యాణం, శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్న శ్రీ సీతారాముల వారి కళ్యాణం చూడడానికి చూడండి ఎంతమంది భక్తులు వచ్చి ఉన్నారో. శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించడానికి భక్త జనాహం చూడండి ఎంతమంది భక్తులు వచ్చారో. స్వాముల వారి కళ్యాణం అయిపోయాక అక్షంతలు వేయించుకుంటున్నారు అందరూ.
అమ్మ, స్వామివారి ఎదురుగా నిలబడద్దమ్మా, అందరూ తిలకించే విధంగా కొద్దిగా దారి ఇవ్వండి.
అందరూ అందరూ అక్షంతలు వేయించుకుంటున్నారు.
రండి, ఈ పక్క రండి, ఈ పక్క వచ్చి సైడ్ నిలబడండి, ఆశీర్వచనం చేస్తారు కొంత.
అదిగోండి సీతారాముల వారు చూడండి ఎంత అందంగా చక్కగా ఉన్నారో.
ఇటు నిలబడండి, దండం పెట్టుకోండి.